మెదక్ కలెక్టరేట్ కార్యాలయంలో ఓటర్ నమోదుపై ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజాష, అదనపు కలెక్టర్ రమేష్ పాల్గొన్నారు.
నెక్స్ట్ క్వార్టర్ అంటే 1st April 2024. So 1st April 2024 quarter ప్రకారం కూడా ఎవరైతే 18 ఇయర్స్ నిండుతారో వాళ్ళు కూడా అడ్వాన్స్ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు కూడా అడ్వాన్స్ అప్లికేషన్స్ ఇచ్చిన తర్వాత మనం ఆన్లైన్ చేసుకొని మనకి ఆటోమేటిక్గా ఆన్లైన్లో 1st April తర్వాతనే ప్రాసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ 1st April ఎందుకు టార్గెట్ చేస్తున్నామంటే మనకి మోస్ట్లీ పోలింగ్ ఏప్రిల్ మిడ్లో కానీ ఏప్రిల్ ఎండ్లో కానీ ఉంటాయి కాబట్టి మనం 1st ఏప్రిల్లో కూడా ఎవరైతే 18 ఇయర్స్ నిండుతారో వాళ్ళని కూడా మనం ముందే అడ్వాన్స్ అప్లికేషన్ తీసుకొని ఆనాడు మనం ప్రాసెస్ చేస్తే వాళ్ళు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఓటు నమోదు చేయడానికి, ఓటు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మీ తరఫు నుంచి మళ్ళీ మీరు కూడా అన్ని యాక్టివిటీస్ మీ ఇన్స్టిట్యూషన్స్ అంటే కాలేజెస్ కావచ్చు.